హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ ముఖ్య సమాచారం. మీరు ప్రతి నెలా ఉద్యోగ భవిష్యనిధి ఈపీఎఫ్కు విరాళాలు ఇస్తున్న ఉద్యోగి అయితే మీరు కొన్ని శుభవార్త ఉంటారు. ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన సభ్యులకు పూర్తిగా ఉచితంగా ఏడు లక్షల వరకు బీమా కవరేజీని అందిస్తుంది. ఈ ప్రయోజనం Employee Deposit Linked Insurance E D L I పథకం కింద అందించబడుతుంది. ఇది మరణించిన ఉద్యోగి కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఈ పథకం, దాని ఫీచర్లు, అర్హత ప్రమాణాలు మరియు ప్రయోజనాలను ఎలా క్లెయిమ్ చేయాలనే దాని గురించి మీరు తెలుసుకోవాల్సిన ప్రతిదీ ఇక్కడ ఉంది. ఈపీఎఫ్ సబ్స్క్రైబర్ కుటుంబ సభ్యులు అకాల మరణం చెందితే వారి ఆర్థిక భద్రత కల్పించేందుకు Employee Deposit Linked Insurance E D L I పథకం ప్రవేశపెట్టబడింది. సాంప్రదాయ బీమా పాలసీల మాదిరిగా కాకుండా ఈడిఎల్ఐ పథకంలో ఉద్యోగులు లేదా వారి యాజమానులు అదనపు ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. బదులుగా బీమా కవరేజ్ ఉద్యోగి తరపున యజమాని చేసిన ఈపీఎఫ్ఓ విరాళాలకు నేరుగా లింక్ చేయబడుతుంది. ఇది భారతదేశం అంతటా జీతం పొందే వ్యక్తులకు అత్యంత ప్రయోజనకరమైన పథకంగా చేస్తుంది. ఈడిఎల్ఐ పథకం యొక్క ముఖ్య లక్షణాలు: అదనపు ప్రీమియం లేదు. ఈడిఎల్ఐ పథకం యొక్క అత్యంత ముఖ్యమైన ప్రయోజనం ఏమిటంటే బీమా ప్రయోజనాలను పొందేందుకు ఉద్యోగులు ఎలాంటి అదనపు ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. ఈపీఎఫ్ మరియు ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కాంట్రిబ్యూషన్లలో భాగంగా ఈ స్కీమ్ సంబంధించిన సహకారం పూర్తిగా యజమాని ద్వారా చేయబడుతుంది. దీని అర్థం ఉద్యోగులు ఎటువంటి అదనపు ఆర్థిక భారం లేకుండా గణనీయమైన బీమా కవరేజీని పొందవచ్చు. ఈ పథకం గరిష్టంగా ఏడు లక్షల వరకు బీమా కవరేజీని అందిస్తుంది. ఇది మరణించిన ఈపీఎఫ్ సభ్యుని నామినీకి లేదా చట్టపరమైన వారసుడికి అందించబడుతుంది. కవరేజ్ యొక్క వాస్తవ మొత్తం ఉద్యోగి చివరగా తీసుకున్న జీతం మరియు వారి ఈపీఎఫ్ సహకారం యొక్క వ్యవధిపై ఆధారపడి ఉంటుంది. అధిక ప్రాథమిక జీతం మరియు ఎక్కువ కాలం సర్వీస్ ఉన్న ఉద్యోగుల కోసం బీమా చెల్లింపు గరిష్ట పరిమితిని చేరుకోవచ్చు. క్రియాశీల ఈపీఎఫ్ ఖాతాను కలిగి ఉన్న ఉద్యోగులందరూ స్వయంచాలకంగా ఈడీఎల్ఐ పథకం కింద కవరేజ్ చేయబడతారు. ఇందులో ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు వారి యజమాని ఈపీఎఫ్కి సహకారం అందించినంత కాలం ఉంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.